Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి రైతుల ఖాతాల్లోకి పదివేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. ఇక ఇప్పటికీ డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది రైతులకైతే వివిధ కారణాల చేత డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. రైతులందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి అని కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఇన్ని రోజులు కూడా ఎన్నికల కోడ్ అనేది ఉండడం వల్ల మనకు డబ్బులు అయితే జమ కాలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా ఎన్నికల కోడ్ నిన్నటితో ముగిసింది కాబట్టి ఈ రోజు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అవుతున్నాయని ఒకసారి ఎవరైతే ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కాని రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోవాలని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక ప్రకటన అయితే చేశారండి. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది రైతులకైతే అమౌంట్ అయితే పడలేదండి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదని చూస్తే తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది ఉండే, అందువల్ల మనకు ఈ డబ్బులు అయితే జమ కాలేదు. ఇప్పుడు ఎట్టకేలకు కోడ్ ముగిసింది కాబట్టి ఎన్నికల ఫలితాలు కూడా వచ్చేసాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలనైతే గతంలో విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పదివేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి ప్రస్తుతానికి జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి రైతులందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్ని జిల్లాల వారికి అండి, ఒక జిల్లా వారికి కాదు, ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులకు మాత్రమే మీరందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.